మనందరి ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు భావి.
ఈ రోజున నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెంలో జరుగుతున్న ప్రజాగళం సభకి విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, జెండాలన్నీ కిందకి దించండి అందరూ, ఆ పెద్ద జెండాలన్నీ కిందకి దించండి అందరూ, అన్ని జెండాలు కిందకి దించండి. ఈ రోజున విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ సంవత్సరం జరిగే జనరల్ ఎలక్షన్ లో ముఖ్యమంత్రి కాబోతున్న మన నారా chandrababu naidu గారిని ఇంత ఘన స్వాగతం పలికిన కోవూరు నియోజకవర్గ ప్రజలకి, అలానే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, భారతదేశం అనగానే భిన్నత్వంలో ఏకత్వం మనందరూ కూడా గుర్తొచ్చేది. అలాంటి భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ప్రాంతం కోవూరు నియోజకవర్గం. కోవూరు నియోజకవర్గంలో గిరిజనులు, దళితులు, మైనార్టీలు, క్రిస్టియన్లు, రెడ్లు, ఓసీలు, బీసీలు, ఇలా అన్ని వర్గాలు శాంతియుతంగా నివసిస్తున్న ప్రాంతం. ఇప్పుడు నేను చెప్పిన అన్ని సామాజిక వర్గాల్ని గత ఎన్నికల్లో మనందరినీ మోసం చేసి మాయబలికి మన ఓట్లతో గెలిచిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆయన నేను చెప్పిన ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మోసం చేసి పెద్ద ఎత్తున మనకి పంగనామాలు పెట్టారు. గడిచిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు నెల్లూరు జిల్లాకి దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేశారు. అలానే సంక్షేమాన్ని అందించారు. ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గానికి నెల్లూరు సిటీతో పాటు ధీటుగా పదహారు వందల యాభై కోట్ల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఈ గడిచిన ఐదేళ్లలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం అభివృద్ధి పనులు చేశారు అని అడిగితే, ఇక్కడ ఉన్న గ్రావెల్ని దోచాడు, ఇసుకని దోచాడు, సిలికాని దోచాడు, అక్రమ మార్గాల్లో కల్తీ మద్యాన్ని తీసుకొచ్చి మన అన్నద ఆరోగ్యాలతో చెలగాటలాడి ఇవాళ పెద్ద ఎత్తున మనందరికీ మోసం చేసిన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మనం అతనికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే మనం చూసాం, రెండు రోజుల ముందు రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి చేసిన అప్పు పదమూడు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు. ఈ పదమూడు లక్షల అరవై వేల కోట్ల రూపాయలతో ఏం చేశారయ్యా అంటే, ఒక పక్కన రాజధాని నిర్మాణం లేదు, పోలవరం చేయలేదు, అలానే నదులు అనుసంధానం చేసి ఆ రోజున లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఆఖరి పొలం దాకా నీళ్లు ఇవ్వాలనుకున్న నారా chandrababu naidu గారి ఆశయాన్ని కూడా గడ్డి కొట్టి ఇవాళ ఈ డబ్బంతా కూడా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్లి చేరింది. ప్రజలకి సంక్షేమ రూపాన ఖర్చు పెట్టింది రెండు రెండు లక్షల యాభై వేల కోట్లు. మరి మిగతా డబ్బు ఎక్కడికి వెళ్ళిందని చెప్పి ఇవాళ మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సగటున ప్రతి ఒక్కరి తల మీద రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పు ఉంది. ఇవన్నీ కూడా మన మీద భారం మోపుతూ మన కరెంటు ఛార్జీలు పెంచారు, మన పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచారు, అలానే మనకున్న అన్ని ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, అన్ని మనం వాడే నిత్యావసర సరుకులన్నీ కూడా పెంచేసి ఇవాళ మన మనము తాగే మద్యంతో ఇవాళ వ్యాపారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆయనకి బుద్ధి చెప్పి మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకున్నామో, గతంలో ఏ విధంగా అయితే నెల్లూరుని అభివృద్ధి చేసుకున్నామో అలాంటి అభివృద్ధిని సాధ్యం చేసుకోవడానికి మళ్ళీ మన ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారిని, అలానే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలానే మన ముందుకి ఎంపీ అభ్యర్థిగా వస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనమందరం కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించాలని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సంక్షేమంతో కూడిన అభివృద్ధిని ప్రతి ఒక్కరికి, ప్రతి నియోజకవర్గానికి నారా chandrababu naidu గారు అందిస్తున్నారు. మళ్ళీ మన రాజధానిని ఏర్పాటు చేసుకుంటాం, మళ్ళీ పోలవరాన్ని పూర్తి చేసుకుంటాం, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి మనందరి యువతకి ఉపాధి అవకాశాలు చూపించబోతున్నారు నారా chandrababu naidu గారు. నెల్లూరు జిల్లాకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాని విడదీశారు. ఇవాళ ఉన్న నెల్లూరు జిల్లాలో గతంలో నారా chandrababu naidu గారు అరవై పరిశ్రమలు పైగా తీసుకొచ్చారు. ఈ పరిశ్రమలన్నీ కూడా మన జిల్లాలన్నీ విడిపోయి పక్క జిల్లాలకు వెళ్ళిపోయినాయి. మళ్ళీ నెల్లూరు జిల్లాకి పరిశ్రమలు రావాలంటే నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే మన రైతులకి నెల్లూరు జిల్లా ఎక్కువగా రైతాంగం ఉన్న ప్రాంతం, ప్రధానంగా కోవూరు ప్రాంతం, పూర్తి డెల్టా ప్రాంతం. డెల్టా ప్రాంతం మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, రైతులు సుభిక్షంగా ఉండాలన్నా మళ్ళీ మన ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలవాలి, ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు రావాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ